Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వాక్యాన్ని చదువుకుందాం. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చజాలవు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యంలో నీవు అగ్ని మధ్య నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు అని ఇక్కడ దేవుని వాక్యము మరి మనతో సెలవిస్తూ ఉందండి. నిజమేనండి. దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క వాక్యం ఎన్నడూ కూడా నిర నిరర్థకమైనది కాదు కదండి. మరి మనం అనుకోవచ్చు, అగ్నిలో నడిస్తే మనం కాలిపోకుండా ఉండేదేంటి? అగ్ని జ్వాలలైనటువంటి ఆ మంటలు మనల్ని కాల్చకుండా మరి ఎవరు ఆపగలరు అని మనం అనుకోవచ్చు. కానీ నా దేవుని బిడ్డలారా గమనించండి, మరి పరిశుద్ధ గ్రంథంలో షద్రకు మేషాకు అబేద్నెగో అనబడుతున్నటువంటి ఈ ముగ్గురు యవ్వనస్తులను బలమైనటువంటి ఏడింతల అగ్ని కలిగినటువంటి ఆ గుండములో వారిని పడద్రోయేసినప్పుడు నా దేవుని బిడ్డలారా వాళ్ళని కాపాడుటకు ప్రభు వారి మధ్య సంచరించాడంటండి. ముగ్గురిని పడద్రోస్తే ఆ గుండంలో నలుగురుగా కనబడుతున్నారు రాజుకి. మరి ఎప్పుడైతే మరి ఆ అగ్ని ఆ అగ్నిగుండంలో ప్రభు వారి మధ్య సంచరించాడో నా దేవుని బిడ్డలారా, వారి యొక్క తల వెంట్రుకలలో కూడా వాసన లేదటండి. వారి యొక్క బట్టలు వేసుకున్నటువంటి బట్టలు కూడా కాలిపోలేదంటండి. వాళ్ళ దేహాలు ఏమాత్రము కూడా అగ్ని వాసన కూడా తగలలేదటండి. నా దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప విషయం అండి. అగ్ని కాలకుండా ఆ ఆ అగ్నిని నా దేవుని బిడ్డలారా మరి అగ్ని బలమును మనం చల్లార్చలేమండి. అగ్నిని ఇదిగో ఎవరు కూడా ఆపలేరు. కానీ దేవుని వాక్యం అంటది, నీవు అగ్నిలో నడిచినప్పుడు నీవు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ఈరోజు మనం అమెరికాను చూసినప్పుడు ఎటు చూసినా సరే నా దేవుని బిడ్డలారా, కాలిఫోర్నియా మొత్తం కూడా అగ్ని చేత కాలిపోతుందండి. అగ్ని చేత కాలిపోతుంది. పెద్ద పెద్ద భవనాలు కాలిపోయాయి. నా దేవుని బిడ్డలారా, పెద్ద పెద్ద ఇదిగో అంతస్తులు కలిగినటువంటి మిద్దె మేడలు కాలిపోయాయి. కానీ అక్కడ ఒక కుటుంబం మాత్రం కాపాడబడిందండి. నా దేవుని బిడ్డలారా గమనించండి. అంటే అగ్ని వంటి శోధనలు మన మీదకి వచ్చినప్పుడు, అగ్ని వంటి బాధలు శ్రమలు మన మీదకి వచ్చినప్పుడు మన దేవుడట వా వాటికి మన మీద అధికారమును ఇయ్యడండి. వాటి మీద మనకు అధికారం ఇయ్యడు. నా దేవుని బిడ్డలారా, ప్రభు అట మన మీదకి వాటిని రానికుండా ఆయన అడ్డుపడుతున్నాడు. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ఈ శ్రమలలో నుంచి ఇదిగో ప్రభు మనల్ని విడిపించటానికి నమ్మదగిన వాడు కనుక ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలయ్యా. ఉదయకాలమున నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రములు. అగ్ని వంటి శ్రమలు, శోధనలు, నిందలు, అవమానాలు ఎవరి ఎవరి జీవితాలు అయితే ఉన్నాయో నైనా అవన్నిటిని కూడా నా ప్రభా మీరు తీసివేయండి. వాటి ద్వారా నీ బిడ్డలు నా ప్రభా అయా నా తండ్రి కాల్చబడకూడదు నా ప్రభా. ఆ రీతిగా నా ప్రభ మీరు సహాయం చేసి అయా కృప చూపమని, ఇదిగో నా తండ్రి నైనా భయంకరమైన ఇనుక ఇనుప కొలిమిలో నుండి నైనా అయా అనేకులను మీరు బయటికి లాగమని యేసునామని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.